Hi friends, welcome to our channel. ఈ వీడియో చాలా బాగుంటుందండి, ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి ఎండింగ్ వరకు చూడండి. ఈ మధ్య సోషల్ మీడియా చర్చ అంతా అంబానీ గారి గురించే. అయితే తాజాగా అంబానీ గారి టోటల్ సంపద గురించి బ్లూంబెర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ ప్రకారం ప్రస్తుతం ముఖేష్ అంబానీ గారి సంపద 121 బిలియన్ డాలర్స్గా ఉంది. అంటే మన భారత కరెన్సీ ప్రకారం 10 లక్షల కోట్ల రూపాయలకు పైనే అని తెలుస్తుంది. ఇక ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల్లో ఈయన స్థానం 11. ఇక భారత్ సహా ఆసియాలో కూడా అత్యంత ధనవంతులు ముఖేష్ అంబానీనే. ఇటీవల తన కుమారుడి మ్యారేజ్ కోసం 5,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయడంతో సోషల్ మీడియాలో మరో కొత్త చర్చ స్టార్ట్ అయింది. అంబానీ గారు ఎటువంటి పని చేయకుండా తన మొత్తం సంపదను అనుభవించడానికి ఎన్నేళ్లు పడుతుందో అని లెక్కలేస్తున్నారు. తన వ్యాపార పరంగా ఎలాంటి ఖర్చులు పెట్టకుండా ఉండి ఆస్తంతా కరిగిపోవటానికి బ్లూంబెర్గ్ ఇండెక్స్ ప్రకారము అంబానీ గారు రోజుకు 3 కోట్ల రూపాయలను ఒకవేళ ఖర్చు చేసినా లేదా దానం చేసినా కానీ ఈ మొత్తం సంపద సున్నాకు చేరేందుకు 3,40,379 రోజులు పడుతుందట. అదే సంవత్సరాల్లో చూసినట్లయితే ఏకంగా 932 సంవత్సరాల 6 నెలలు కాలం పడుతుందని అంచనా. ఓ my God! ఇక ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు తన బిజినెస్ సంపద ఏకంగా 2 లక్షల కోట్లకు పెరిగింది. ఇలా పెరుగుతూ ఉంటే ఎంతైనా ఖర్చు చేయవచ్చు కదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు తప్పక నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. సో తెలియని విషయాలను మీకు తెలియపరచడమే నా ఉద్దేశం. వీడియో నచ్చితే తప్పక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం.